Akshaya tritiya పండుగను జరుపుకోవడానికి సిద్ధమవుతున్నారా? సో రేపైతే akshaya tritiya కదా. సో ఈ akshaya tritiya జరుపుకునే వాళ్ళు కొన్ని నియమాలు అయితే పాటించాలండి. సో అవేంటి అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? akshaya tritiya చాలా నియమంగా పాటించాలి. ఎందుకంటే ఆ రోజు చేసే పూజలో ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు. ఈ నియమాలు పాటించడం అత్యంత ముఖ్యమండి. అందువల్ల akshaya tritiya పండగకు ముందు ఇంటిని శుభ్రం చేస్తూ ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులను తీసివేయాలి. ఇంట్లో ఈ వస్తువులు ఉంటే మీ జీవితంపై అయితే ప్రభావం కలుగుతుంది, అంటే ఇబ్బంది జరుగుతుంది. హిందూ మతంలో ఏదైనా పండగ శుభకార్యాలకు ముందే ఇంటిని శుభ్రం చేసుకుంటారు కదా. ఈ సమయంలో ప్రతికూల శక్తిని ఉత్పత్తి చేసే వస్తువులను ఇంట్లో నుంచి తీసి బయటపడేయడం మంచిది. అటువంటి పరిస్థితిలో అక్షయ తృతీయకు ముందు వాస్తు దోషాలను కలిగించే కొన్ని వస్తువులను తీసివేయాలి. అప్పుడే ఈ తేదీలో ఏర్పడిన యోగాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈ ఏడాది మే 10వ తేదీన akshaya tritiya జరుపుకుంటున్నాం కాబట్టి ఈరోజు లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం అయితే మన హిందూ మతంలో అయితే ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి ఉండే ప్రాంతం పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి పరిశుభ్రమైన ప్రదేశంలో మాత్రమే నివసిస్తుంది. ఇంటి నుంచి కొన్ని వస్తువులను తొలగించాలి అని చెప్పాం కదా, సో అవేంటో ఇప్పుడు చూద్దాం. హిందూ మతంలో చీపురుకు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కొన్ని పండుగల్లో చీపురుని కూడా పూజిస్తారు. ఇంట్లో చీపురు ఉండడం వల్ల కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. కనుక అరిగిపోయిన విరిగిన చీపురును ఇంట్లో ఎప్పుడు ఉంచకూడదు. దీనివల్ల జీవితంలో అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మొక్కలను ఉంచొద్దు. ఇంట్లో మొక్కలను పెంచుకోవడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఎండిన మొక్కలు ఇంటి నుంచి తొలగించడం మంచిది. ఇటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఎండిన మొక్కలను ఉంచితే వాస్తు దోషాలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఎండిన మొక్కలు ఏవైనా ఉంటే అవన్నీ తీసి పారేసుకోవాలండి. పాత చిరిగిన చెప్పులు కూడా వేసుకోకూడదు ఈరోజు. సో పాత చిరిగిన వస్తువులు డబ్బుకు కొరత అనేది ఏర్పడుతుంది ఇలాంటివి ధరించడం వల్ల. అక్షయ తృతీయకు ముందు ఇంట్లో ఉన్న పాత చిరిగిన బూట్లు, చెప్పులు తొలగించడం మంచిది. బట్టలు అక్షయ తృతీయకు ముందే ఇంట్లో ఉన్న మురికి చిరిగిన బట్టలు తొలగించండి. మురికి బట్టలు ధరించిన వారి జీవితంలో దురదృష్టం వెంటాడుతుందని నమ్ముతారు. అందుచేత మురికి బట్టలను ఇంట్లో నుంచి బయట పెట్టేయండి. పగిలిన గడియారం. జీవితంలో ఎప్పుడూ పగిలిన వాచ్ను ధరించకూడదు. అలాగే ఇంట్లో గడియారం పని చేయకపోతే ఉంచొద్దు. వీటిని ఉంచుకోవడం జీవితంలో దురదృష్టాన్ని తెస్తుంది.
Akshaya tritiya లోపు ఇంటి నుంచి వీటిని తీసేయడం మంచిది. ఎందుకంటే మనుషులకు సమయం చాలా విలువైంది. అందువల్ల ఇంట్లో సరైన గడియారాన్ని ఉపయోగించండి. ఇది మీ సమయాన్ని బాగా ఉంచుతుంది. సో చూసారు కదా, ఈ నియమాలైతే మీరు పాటించడం వల్ల akshaya tritiya పండగను ఫలితం అయితే మీకు లభిస్తుందండి. ఇది వీడియో. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.